భారతదేశంలో పెళ్లిళ్లకు చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడి కుటుంబ వ్యవస్థకు మూలం పెళ్లి. దీని చుట్టూనే బంధాలు, అనుబంధాలు అల్లుకుంటాయి. సామాజిక సంబంధాలు బలపడతాయి. వివాహ వేడుక ఇద్దరు వ్యక్తులు, రెండు కుటుంబాల మధ్య కలయిక. అది ప్రేమ పెళ్లైనా పెద్దలు కుదిర్చిన వివాహమైనా అంతే. భాగస్వామిని జీవితంలోకి ఆహ్వానించే ఆ మధుర క్షణాలు ఎంతో ప్రత్యేకంగా ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా ఉండాలనుకుంటోంది నేటి తరం. టైంతో పాటు అలవాట్లు, పద్ధతులు అన్నీ మారుతూ ఉంటాయి. అలా పెళ్లిలో వచ్చిన మార్పులేంటి? లేటెస్ట్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి? ఈ ఏడాది పెళ్లిళ్లలో వచ్చిన కొత్త ట్రెండ్ ఏంటి? మన దేశంతో పాటు ప్రపంచంలో ఎలాంటి ట్రెండ్స్ వచ్చాయో ఓసారి చూద్దాం. Friendship marriage. భార్యాభర్తల బంధం దృఢంగా ఉండాలంటే వారి మధ్య స్నేహం ఉండాలని అంటుంటారు కదా. అయితే ఈ పెళ్లిలో అచ్చం స్నేహమే ఉంటుంది. కలిసి వండుకోవటం, ఆసక్తులు తెలుసుకోవటం, ఖర్చులు పంచుకోవటం, ఇలా రూమ్మేట్స్ లా ఉంటారు. వీళ్ల మధ్య ఎలాంటి శారీరక సంబంధం ఉండదు. సింపుల్ గా వీళ్లను స్నేహితులకు ఎక్కువ, ప్రేమికులకు తక్కువ అని చెప్పొచ్చు. ఈ ఏడాది ఎక్కువగా వినిపించిన కపుల్ ట్రెండ్స్ లో ఇది ఒకటి. డబుల్ ఇన్కమ్ నో కిడ్స్ గా పిలిచే ఈ పద్ధతిలో పెళ్లైన జంటలు పిల్లల్ని కనరు. ఆర్థిక స్థిరత్వం, కెరియర్, వ్యక్తిగత స్వేచ్ఛ ఇలాంటివే వీళ్ల లక్ష్యాలు. ఇష్టమైనవి తింటూ, నచ్చిన ప్రదేశాలు చుట్టేస్తూ ఆనందంగా గడిపేస్తారట. సోలో వెడ్డింగ్. రెండు మనసులు కలిస్తేనే పెళ్లి. కానీ కొందరు అమ్మాయిలు మాత్రం సోలో లైఫే సో బెటర్ అంటున్నారు. అందుకే ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా జపాన్లో సోలో వెడ్డింగ్స్ ప్రాచుర్యంలోకి వచ్చాయి. సింగిల్ గా ఉండడం అంటే ఒంటరయ్యామనో, జీవితం పరిపూర్ణం అవ్వలేదనో కాదని వీరుద్దేశం. తమ స్వేచ్ఛ స్వాతంత్రాలను మరో వ్యక్తి చేతుల్లో పెట్టడం ఇష్టం లేని కొందరు ఈ విధానాన్ని ఫాలో అవుతున్నారట. మరి ఇలాంటి పెళ్లికి అసలు ఖర్చు చేయడం ఎందుకంటే మాకు పెళ్ళొద్దు, కానీ పెళ్లి కూతురులా ఉండటం ఇష్టమని అంటున్నారు. పెళ్లికి ఫోటోలు, వీడియోలు తీయించుకోవటం సాధారణమే. అయితే ఇంకాస్త ముందుకు వెళ్ళి వాళ్ళు మొదటిసారి కలిసిన చోటు, ఇద్దరి భావోద్వేగాలు, వారి మధ్య చోటు చేసుకున్న సంఘటనలు, ఇలా అన్నిటినీ కళ్లకు కట్టినట్లు చూపిస్తూ వీడియోలు, ఫోటోల రూపంలో ఓ కథలా చెప్తుంటారు. కొంతమంది అయితే పెళ్లి సమయంలో వాళ్ళ భావోద్వేగాలను, ఆలోచనలను రాసి పెట్టుకుని జర్నల్ రూపంలోనూ డాక్యుమెంట్ చేస్తుంటారు. తాజాగా నటి నయనతార తన పెళ్లిని డాక్యుమెంటరీ చేయించింది కదా, అలాగనమాట. అందరిలా ఆహ్వానిస్తే దాంట్లో మన ప్రతిభ ఏం తెలుస్తుంది? అందుకే శుభలేఖలు వినూత్నంగా ఉండేలా చూసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ల వృత్తి ఆసక్తులకు తగ్గట్లు డిజైన్ చేస్తున్నారు. ఆ మధ్య టీచర్ అమ్మ చేసిన ప్రశ్నలు జవాబుల రూపంలో కార్డ్, అలాగే లాయర్ చట్టాలతో ముడిపెట్టి చేయించిన పెళ్లి పత్రిక, ఇలా వెరైటీగా వచ్చినవన్నీ వైరల్ అయ్యాయి. పెళ్ళంతా అయ్యాక ఫోటోలు చేతికొస్తాయి. కానీ పెళ్లి జరుగుతున్నప్పుడే ఆ అమూల్య క్షణాలు దృశ్య రూపం దాల్స్తే బాగుంటుంది కదా. అందుకోసం వచ్చినవే ఈ లైవ్ పెయింటింగ్స్. పెళ్లి జరుగుతున్నప్పుడే కొత్త జంట పెయింటింగ్లు గీసేసి చేతికిస్తారు కళాకారుడు. ఆకాశమంత పందిరి, భూలోకమంత పీట వేసి పెళ్లి చేస్తాం అంటుంటారు కదా. ఈ ఓపెన్ ఎయిర్ వెన్యూ కాన్సెప్ట్ ఉద్దేశం కూడా అదే. బహిరంగ ప్రదేశంలో నిర్మలమైన నీలాకాశం పైన కనిపిస్తుంటే అతిథులు, ఆత్మీయుల మధ్య అమ్మాయి మెడలో తాళి కట్టడమే సరికొత్త పద్ధతి. వారు పెళ్లి కూతురు, పెళ్లి కొడుకును మంగళ స్నానం వంటి సంప్రదాయ పద్ధతులను మెహందీ, సంగీత్ వంటి సమకాలీన అంశాలతో మిళితం చేస్తారు. ఇవి కాలంతో పాటు పెళ్లిల్లో వస్తున్న మార్పులు. సో మీకు ఎలాంటి మ్యారేజ్ ఇష్టమో వీడియో కింద కామెంట్ చేయండి.